అమ్మా అమ్మా నీ వెన్నెలా నిత్యం నాపై.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు లతకైతే బాగుంది. ఎందుకంటే పిల్లలతో ఆడుకుంటే ఆ సంతోషమే వేరే కదా. ఎంత బాధ ఉన్నా కూడా చాలా వరకు అయితే రిలీఫ్ అవుతుంది. కాబట్టి ఇద్దరు పిల్లలని నేను వద్దబ్బా కొద్ది రోజులు అయితే రెస్ట్ తీసుకోవాలని మేము చూసుకుంటామన్నా కూడా పిల్లలతో అయితే ఇద్దరితో ఆడుకుంటుంది. ఇప్పుడైతే కొంచెం అయితే బెటర్ అండి, నిన్నటి మీద ఈరోజు అయితే బెటర్.
పిల్లలు దగ్గరుంటే అన్ని కవర్ అయిపోతాయిలే,
అదనమాట.
ఏం ఉండదు.
కాకపోతే కొంచెం అన్ఈజీగా ఉంటుంది, చాలా వరకు అయితే నీరసంగా ఉందన్నమాట. పిల్లల్ని మనం ఆపలేం కదా, మరి చంటి పిల్లలు కాబట్టి వాళ్ళని మనం ఆపలేము. మనం ఎంత కంట్రోల్ చేసి అమ్మ దగ్గరికి వెళ్ళొద్దు ఒక టూ త్రీ డేస్ అన్నా కూడా వాళ్ళు మాత్రం ఉండలేరనమాట. మేము ఎంత ఎత్తుకొని తిరిగినా కూడా కానివ్వండి, చిన్న నేను బయటికి కూడా ఎత్తుకొని తిరుగుతున్నాం వీధిలో, అయినా కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని పట్టుబట్టి వెళ్తున్నారనమాట. లత కూడా ఏమంటుంది, ఉండని నా దగ్గర ఆడుకోనివ్వు అని అంటుంది. నేనేమంటున్నా అంటే రెస్ట్ తీసుకోండి అని అంటున్నా. అయినా కూడా లత మాత్రం వినే పరిస్థితి లేదు. అది వినే పరిస్థితి కాదు, అది తల్లి ప్రేమ. వినే పరిస్థితి లేదంటే కూడా బాగుండదు అనమాట. చూడండి, వాళ్ళ వాళ్ళ పెదనాయన పిలిస్తే ఎప్పుడైనా పరిగెత్తుకుంటూ పోతాడు.
యథాంశు నైనా
కాకపోతే చూడండి వాళ్ళ అమ్మ వల్ల ఎట్లా బజ్జున్నాడా అది.
నైనా యథాంశు మరి లమి దా
నైనా నైనా నేను మాత్రము ఈరోజైతే చపాతీ చేసిన అండి.
దామా
చపాతీ లత ట్రైనింగ్తో నేను చేసిన చపాతీలు. కొంచెం కిచెన్ అయితే కొంచెం గందరగోళం గందరగోళంగానే ఉంది, ఎందుకంటే నీట్గా ఇంకా క్లీనింగ్ చేయాలి.
దా దా
లత నాకు ట్రైనింగ్ ఇచ్చింది చపాతీలు చేయడంలో.
దా అయ్యో
లత కోసం అయితే చపాతీలు చేసిన. మనము అన్నీ అడిగినాము దాని ప్రకారమే అనమాట. ఇదేమో స్పైసీ అని మాత్రం అనుకోకండి, కొంచెం కలర్ వేరేలాగా ఉంటుంది. ఇది టమాటా జీలకర్ర కారం అనమాట. అంటే లైట్గానే కారం వేసిన. ఇందులోనేమో బంగాళదుంప వేపుడు ఉందండి.
దామా దామా
ఇవేమో పాలు కాంచి పక్కన పెట్టేసిన.
దావా.
టీ నా కోసం చిన్న ఇక్కడ పక్కన పెట్టినాడు అనమాట. ఇవేందబ్బా, ఇవి కూడా పాలు. చెంబులో పాలున్నాయి, గిన్నెలో పాలున్నాయి చిన్న.
చెంబులో పాలు కాదు అయ్యి, రసమేమో.
రసము. అవునవును, చెంబులో ఎందుకు రసం తీసినారు?
గిన్నెలో కడగక
గిన్నెలు కడక. తన పరిస్థితి బాగాలేదు కాబట్టి ఆ చెంబులో అట్లా తీసి పెట్టినామన్నమాట. కొంచెం మనం సర్దుకునే వరకు కూడా చాలా టైం పట్టేటట్టే ఉంది. ఇంకేందో లైటింగ్ అంతా సరే లేదు, డల్ డల్గా ఉంది ఇంట్లో అంతా.
దానైనా
కొంచెం అనీజీగా అనీజీగానే ఉంది. ఎందుకంటే మన ఇంట్లో ఒక మెయిన్ పిల్లర్కి కొంచెం డ్యామేజ్ అయితే మనము ఒక స్లాబ్ మొత్తం ఎట్లా అవుతుందో అట్లా అనమాట. లత మెయిన్ పిల్లర్, నాకేమైనా నేను నేను మెయిన్ పిల్లర్, చిన్నకు కొంచెం అనీజీగా ఉన్నా చిన్న మెయిన్ పిల్లర్, పిల్లల్లో కొద్దిగా ఒంట్లో నలతగా ఉన్నా కూడా వాళ్ళు మెయిన్ పిల్లర్. అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క సభ్యులు బాగుంటేనే ఇల్లంతా స్ట్రాంగ్గా ఉంటుంది. కొంచెం ఇల్లంతా క్లీనింగ్ కూడా చేయాలి. గుడికి తీసుకెళ్దామని అనుకున్నా కానీ ఇప్పుడు వద్దు, ఒక టూ త్రీ డేస్ వరకు అని అన్నారు. అందుకోసమే గుడికి అయితే వెళ్ళలేదన్నమాట, కొంచెం గాలి మార్పు లాగా ఉంటుందని. ఇంకొకటి పుట్టింటికి వెళ్ళి శారీ కట్టుకొని రావాలని అందరూ అంటున్నారు. ఫస్ట్ టైం వెళ్ళొచ్చినావు కదబ్బా, అప్పుడు వాళ్ళ అక్కోళ్ళు పక్కనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మాత్రం లేరు, చాలా దూరం వెళ్ళిపోయినారు అనమాట. వాళ్ళ అంటే వాళ్ళ అత్తగారు ఊరు వెళ్ళిపోయినారు కాబట్టి ఒక ఫిఫ్టీ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే వెళ్ళినారు. అప్పుడు వాళ్ళ అక్కోళ్ళ ఇంట్లో కట్టుకొని వచ్చింది శారీ.
దా
ఇప్పుడు మళ్ళా వాళ్ళ ఊరికి వెళ్ళాలి అని అంటున్నారు.
నైనా అతాంశ దారా దారా
చూద్దాం ఎట్లా జరుగుతుందో మరి. ఫస్ట్ సారి పట్టింపు ఉంటుందా, సెకండ్ సారి పట్టింపు ఉంటుందా కనుక్కొని అయితే కనుక్కోవాలి. అందరైతే అంటున్నారు ఇట్లా జరిగింది కాబట్టి పుట్టింటి నుంచి చీర రవిక కట్టుకొని రావాలని అంటున్నారు. చూద్దాం, ఒక మూడు నిద్రలు చేయాలా ఏమో ఎట్లుంటుందో. కొంచెం మళ్ళా లత పోతే ఇంట్లో నుంచి వాళ్ళ అమ్మగారింటికి కొంచెం బోసి బోసిగానే ఉంటుంది. అందులో ఇప్పుడు లత ఎక్కడికి వెళ్ళినా పిల్లలు ఇద్దరు ఖచ్చితంగా వెళ్ళాలి. మరీ వెళ్ళకూడని పరిస్థితి అయితేనే వెళ్ళరు. వాడు చూడండి బుజ్జిగాడు. మీరు అందరు అంటారు, కొందరు అంటారు పాప మీకు ఇష్టం లేదా, బాబే ఇష్టమా నీకు, లత అది లత ఇది అని చాలామంది తిట్టినారు. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, పాప చూడండి ఎంత ఈజీగా పక్కన ఆడుకుంటుందో, బాబు మాత్రం అతుక్కొని వాళ్ళ అమ్మతోటే ఉంటాడనమాట. అది అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బాండింగ్ ఉంటుంది కదా. పాప నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళేసి వస్తే ఏడుస్తుంది, ఎత్తుకోమని ఏడుస్తుంది అనమాట. అదొక బాండింగ్ ఉంటుంది. కూతురికి తండ్రికి ఒక బాండింగ్ ఉంటుంది, తల్లికి కొడుక్కి ఒక బాండింగ్ ఉంటుంది అనమాట. ఆ కూతురు తండ్రి దగ్గర గారాబంగా చేసి తనకు కావాల్సినవి ఏమన్నా కొనిపించుకోవడం అట్లా ఉంటుంది. తల్లి దగ్గర తల్లి దగ్గర కొడుకుంటాడు అనమాట. అది మా బుజ్జిగాడు చూడండి, వీర హెతాన్స్.
దా
ఏమున్నాయినా మీ అమ్మ దగ్గర నుంచి పక్కకు రా, కొద్దిసేపు కూర్చోబెట్టుకోకలే బా, ఆడుకుంటారులే వాళ్ళు.
దానైనా
నీరసంగా నీరసంగా ఉందని మళ్ళీ వాళ్ళని ఎత్తుకోవడం ఎందుకు నాయనా, కొద్దిసేపు ఆడుకోనైనా, ఒక రెండు మూడు రోజులు కొద్దిసేపు అంటే సరేనా.
దామ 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 దామ. నేను పోతానా బయటికి, బాయ్.
పెదనైనా కాడికి రా,
భూమి పోతానా భూమి పోతానా, బాయ్ బాయ్.
పెదనాయన దగ్గరికి రా నాయనా. హెతాన్స్ పెదనాయన కాడికి రా.
భూమి పోతానా, వచ్చావా?
అమ్మ హెలెన్, హెలెన్ అమ్మలు తల్లి.
దా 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 తల్లి దా తల్లి
ఆ ఇంట్లో అయితే లైటింగ్ లేదండి, చాలా వరకు చాలా డల్గానే ఉంది కదా చిరన్న. ఎందుకో మన ఇంట్లో ఉన్నంత లైటింగ్ లేదండి. మన ఇల్లు ఫుల్ గోడలు అంతా వైట్, చాలా బాగా పిఓపి అంతా బాగా చేయించుకున్నాము. ఇది పిఓపి లైట్లు ఉన్నా కూడా అంతా లేదండి. మన ఇంట్లో పెద్ద పెద్ద లైట్లు, ఇవి మరీ చిన్న చిన్న లైట్లు అండి.
దామా దామా దా
అందుకోసమే లైటింగ్ లేదు నైట్ టైంలో.
దా.
అది చూడండి మొత్తం గుహలాగానే ఉంది ఎంట్రన్స్ అయితే. అది కొంచెము మన ఇల్లుకి మనము అద్దెకున్న ఇల్లుకి చాలా వరకు డిఫరెన్స్ ఉంటుంది.
ఏమో అంతా ఇక్కడిక్కడే ఇక్కడిక్కడే ఉన్నట్టుంది. అప్పుడు కూడా మనము దీనికంటే కొంచెం చిన్నదేనా ఇల్లు, ఇంతదేనా?
ఇంతదే హాల్, ఇంతదే.
హాల్ ఇంతదే, కాకపోతే మనకు బెడ్రూమ్ లేదు, కిచెన్ ఉంది, కిచెన్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ ఆ ప్లేస్లో వీళ్ళకు బెడ్రూమ్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది అన్నమాట. అది వాళ్ళ ఇగో చిన్న వీళ్ళకి ఎక్స్ట్రా ఒక కిచెన్ ఒకటే కదా, కిచెన్ ఉందని పేరే కానీ మనకు వసార పెద్దగా ఉంది కదా చిన్న.
అవును,
ఈ ఇంట్లో వసార ఒక మూరేడే ఉందన్నమాట. కాలు తగిలితే చేయి తగులుతుంది, చేయి తగిలితే కాలు తగులుతుంది అనమాట.
మరీ చిన్నది.
తల్లి కొడుకులు ఏమో చూడండి. అమ్మా అమ్మా యతాంశో యతాంశో అమ్మ దగ్గర మారం చేయొద్దు నాయనా, సరేనా?
దా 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 నాయనా దా. ఇది అక్క వచ్చింది నా కొడుకు, దొంగ కొడుకు. అక్క వచ్చింది నా కాడికి. ఇదా
అమ్మ దగ్గర మారం చేయొద్దు నాయనా ఒక రెండు మూడు రోజులు. అమ్మ మంచిగా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ ఆడుకుంటుంది, సరేనా? సరేనా అయ్యా యతాంశో? ఇది అండి బ్లాగు. లతకైతే ఇప్పుడు బాగుంది, ఇంకొక టూ త్రీ డేస్ అయితే కోలుకుంటుంది. కోలుకున్న తర్వాత అయితే గుడికి అయితే తీసుకుని వెళ్తాము. కొంచెం అప్డేట్ అయితే కొంచెం లేట్గా వస్తుందండి. అంటే వీడియోలు ఏమో టకటక్ వచ్చినా కూడా మా వీలును బట్టి మేము వీడియోలు పోస్ట్ చేయడం వల్ల, అవి కూడా రెగ్యులర్ రావడం వల్ల డైలీ డైలీ వచ్చినట్టు ఉంటాయి. మా వీలును బట్టి అయితే వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నామండి. లత అయితే తొందరలోనే రికవర్ కావాలని కోరుకుంటున్నా. అంటే రికవర్ అంటే మరీ అనీజీగా ఏం లేదు, చాలా వరకు నీరసంగా ఉంది కొంచెము.
నీరసం తగ్గుతుంది, ఒక రెండు రోజులు తగ్గిపోతుంది.
ఇంకోటి ఏంటంటే ఆ మెంటల్ టెన్షన్ ఎక్కువ ఉందన్నమాట. బాగా ఇంకా టెన్షన్ ఫీల్ అవుతుంది కాబట్టి అది కొంచెం కోలుకోవడానికి ఒక టూ త్రీ డేస్ అని నేను చెప్పలేను అంత ఈజీగా. కాకపోతే పిల్లలతో ఆడుకుంటే అయితే చాలా వరకు అయితే చాలా కవర్ అయిందనే చెప్పాలి. మరి ఇదండి మా బ్లాగ్ అయితే. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye చెప్పమ్మా.